వెల్కమ్ న్యూస్ ని ఎనిమిదవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమిషనర్ వేణుబాబు టీడీపీ సీనియర్ నేత మద్దిగపు శ్రీనివాసరెడ్డి పాల్గొని వృద్ధులకు వితంతువులకు వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాతలకు వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందన్నారు ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అందుతున్నాయన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మారిపోయిన శ్రీహరి దాసు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు శివమారుతి హాస్పిటల్ బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులైజర్ అడ్వాన్స్ ఫోటోథెరఫీ రేడియంట్ ఫార్మర్స్ థెరఫీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశక్తి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎంసీహెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజంలలో సమస్యలు మగవారి సంతానలేమి సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్